Ys Jagan వేగంగా పావులు కదుపుతున్నారు. ఏపీ రాజకీయాల్లో ఎప్పుడు ఎలాంటి పరిస్థితులు నెలకొంటాయో అంచనా వేయడం కష్టంగా మారింది. అందుకే అన్నింటికీ ముందుగానే సిద్ధం అవుతున్నారు జగన్. ఈ నేపథ్యంలో తన పార్టీలోని యువజన విభాగంలో మార్పులు చోటు చేసుకున్నాయి. యువజన విభాగాన్ని వైఎస్సార్ పార్టీ విస్తరింపజేసింది. పూర్తిస్థాయి కమిటీని ఏర్పాటు చేసింది. ఈ కమిటీలో కొత్తగా చాలామంది యాక్టివ్ యువ నాయకులకు చోటు దక్కింది. సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండే కొందరికి ఈ కమిటీలో చోటు కల్పించింది. వైఎస్సార్సీపీ యువజన విభాగం రాష్ట్ర శాఖ అధ్యక్షుడిగా తూర్పుగోదావరి జిల్లాకు చెందిన రాజానగరం మాజీ శాసనసభ్యుడు Jakkampudi Raja నియమితులయ్యారు. కార్యనిర్వాహక అధ్యక్షుడిగా బైరెడ్డి సిద్దార్థరెడ్డి కొనసాగుతున్నారు. నంద్యాల జిల్లాకు ఆయన ప్రాతినిధ్యాన్ని వహిస్తున్నారు. తిరుపతి జిల్లా నుంచి Chevireddy Mohith Reddy ప్రధాన కార్యదర్శిగా అపాయింట్ అయ్యారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉపాధ్యక్షులు, జోనల్ అధ్యక్షులు, ఇన్ఛార్జీలు ఇలా కమిటీ మొత్తాన్ని ఏర్పాటు చేశారు. ఇప్పటికే క్షేత్రస్థాయిలో కార్యకర్తలను యాక్టివ్ చేస్తున్నారు. ఈ నేపథ్యంలోనే జిల్లా స్థాయిల్లో, మండల స్థాయిల్లో ఉన్న సోషల్ మీడియా యాక్టివ్ పర్సన్స్కు బాధ్యతలు అప్పగించడంతో పార్టీలో మరింత ఉత్సాహం వచ్చింది. జగన్ అడ్డాగా పేరున్న కడపలో మహానాడు పెట్టడం, అది సక్సెస్ అవడంతో వైసీపీ కార్యకర్తలు నిరాశపడుతున్నారని అధిష్టానం గమనించింది. అందుకే పార్టీలో కార్యక్రమాలు వేగవంతం చేయాలని భావిస్తోంది. అంతేకాదు, జగన్ సైతం స్థానిక సంస్థల ప్రతినిధులను కలుస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో జూన్ నాలుగున వెన్నుపోటు దినాన్ని కూడా నిర్వహిస్తూ రాష్ట్రం మొత్తం నిరసనకు పిలుపునిచ్చారు వైసీపీ అధినేత. వీటితో పాటు సీఎం చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ సారథ్యంలో రాష్ట్రంలో అధికారంలో ఉన్న తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ సంకీర్ణ కూటమి ప్రభుత్వం వైఫల్యాలను ప్రజల్లోకి తీసుకుని వెళ్లడం, జిల్లాలో పార్టీని మరింత బలోపేతం చేయడంపై యువజన విభాగం దృష్టి సారిస్తుందని వైఎస్సార్సీపీ వెల్లడించింది. కొత్త కమిటీతో వైఎస్ జగన్ త్వరలోనే తాడేపల్లి కేంద్ర కార్యాలయంలో సమావేశమవుతారని పేర్కొంది. జిల్లా అధ్యక్షులతో తరచూ సమావేశాలను నిర్వహించడం, జిల్లా స్థాయిలో జరుగుతున్న అన్యాయాలను ఎండగట్టడం, అవినీతి, దౌర్జన్యం, ఇతర అక్రమాలపై నిరంతరం స్పందించడం, ప్రజలకు అందుబాటులో ఉండేలా వారికి జగన్ దిశానిర్దేశం చేయనున్నట్లు తెలుస్తోంది. ఒకవైపు కూటమి కూడా పాలన అందిస్తూనే జగన్ను టార్గెట్ చేస్తోంది. ప్రతి అంశంలోనూ జగన్ను దోషిగా చూపించే ప్రయత్నం చేస్తున్నారు. ఇలాంటి నేపథ్యంలో ప్రభుత్వ వైఫల్యాలను ప్రజలకు తెలియజేయడంలో వైసీపీ విజయవంతం కావాలని భావిస్తోంది. ఎన్నికల్లో ఇచ్చిన హామీలు ఏ మేరకు అమలు చేస్తున్నారో ప్రభుత్వానికి ఒక క్లారిటీ లేదని జగన్ అంటున్నారు. సూపర్ సిక్స్, సూపర్ సెవెన్ ఎక్కడా అమలు చేయడం లేదని అంటున్నారు. దానికి తోడు సీఎం చంద్రబాబు సైతం రాష్ట్రం అప్పుల పాలయ్యింది, కొత్తగా అప్పు తీసుకొచ్చే పరిస్థితి కనిపించటలేదని అంటున్నారు. దీన్ని వైసీపీ అస్త్రంగా చేసుకుని ముందుకు వెళ్లాలని భావిస్తున్నట్లు తెలుస్తోంది.